నమస్కారం, మీ శ్రేయోభిలాషి MUNYA NAIK, AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వారు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ 100% చేయాలా, ఎందుకంటే నేను ఏదైతే చేస్తానో అది మీకు ఇంటిమేషన్ ముందుగా చేరుకోవడానికి సబ్స్క్రైబ్ మాత్రం చేయాల్సి వస్తుంది. ఓకే, ఈరోజు భాగంగా నేను మా సొంత తోట అండి. ఒకసారి ఇట్లా చూసినట్లయితే ఇది మా సొంత తోట. ఇక్కడ మేము ఒక ఎకరంన్నర, అంటే ఒక ఎకరం 20 గుంటలు 20 సెంట్లు ఎకరంన్నర తోట అయితే పెట్టడం జరిగింది. ఇది మీకు తెలుసు. ఇక్కడ వచ్చేసి ఇటు చూస్తే పోలు, ఇది స్తంభం, ఈ స్తంభం అక్కడ జెండా, ఈ నుంచి ఇదొక వెరైటీ. ఇది ఎలైట్ కంపెనీ వాళ్ళది 302 బాండ్ 302 విత్తనం అయితే మేము ఎంచుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు మొన్న ఒక 5 డేస్ బ్యాక్ నేనేం చేసిందంటే కొమ్మకూలుడు అయితే దీనికి అటాక్ అవడంతోనే నేను ఎమ్మటే దాన్ని చూసుకొని Tricolor best agro life science వాళ్ళది ట్రైకాలర్, అదే మాదిరిగా ఇండోగల్ఫ్ కంపెనీ వాళ్ళది రిమోట్ పవర్, అదే మాదిరిగా దాంట్లో పూత బాగా రావడానికి, పిచ్చి పిచ్చిగా పూత రావాలి, నెంబర్ 1గా పూత పడడానికి మనం ఓకియో 10 అనేది ఆ ట్రైకాంటనాల్ అనేది కలపడం జరిగింది. అదే 5 డేస్లోనే పూత అయితే విపరీతంగా పూత రావడం జరిగింది. బాగా చూసినట్లయితే ఏ చెట్టు చూసినా కూడా ఫుల్గా పూత పడ్డది, పూత వస్తుంది. పూతతో పాటు ఇప్పుడు ఇట్లా ఈ విధంగా పూత అయితే బాగా రావడం జరిగింది. ఈ పూత నిలుపుకోవడానికి, ఈ పూత నిలవాలి. ఈ పూత నిలబడాలంటే మన పూత అయితే రాబట్టుకున్నాం. ఫస్ట్ అయితే పూత అయితే వచ్చింది. మరి పూత వచ్చినప్పుడు ఆ పూత రాలకుండా మనం ఏం చేయాలి? అయితే పూత రాలకుండా ఏం చేయాలంటే దానికి ఒక మందు అయితే నేను చూపిస్తాను. దానికి మనం న్యూట్రిషన్స్ ప్రాబ్లమ్స్ ఉంటే పూత రాలుతుంది. మనకి ఎప్పుడైతే న్యూట్రిషన్ ప్రాబ్లమ్ని ఎప్పుడైతే మనం తప్పించుకుంటామో అప్పుడు మనకు పూత అయితే నిలబడడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే మాదిరిగా చూస్తే చెట్టుకి కాపు అయితే పడదండి. మంచి కాపు అయితే కింద కాయలైనాయి, కింద అయితే కాయలైనాయి. ఈ కాయలు మనకు మచ్చ రాకుండా చలి పెడుతుంది కదా, ఇప్పుడు ఈ చలి వాతావరణంలో మనకేమవుతుందంటే మచ్చలు వస్తాయి. ఇప్పుడు ఈ కాయకు వచ్చేసి మనకు మచ్చలు వస్తాయి. ఈ మచ్చలు రాకుండా మనం ముందుగానే నివారణ చేసుకోవాలి. మచ్చలు వచ్చినాక కాదు చేసేది, మచ్చలు రాకముందే మనకు స్టార్ట్ కాకముందే మనం ముందుగానే కొట్టుకుంటూ ఉంటే మనకైతే కాయ అయితే నాజుగ్గా సూపర్గా వస్తుంది. దానికి ఈసారి ఇప్పుడు ఈ పూత నిలబడాలి. పూత నిలబడ్డ తర్వాత ఈ పూత నిలబడాలి. పూతతో పాటు కాయకు మచ్చలు రాకుండా మనం ముందుగానే చర్య తీసుకోవాలి. ముందుగానే మనం దాని నివారణ తీసుకోవడానికి నేనైతే ఈరోజు ఒక మందు అయితే వాడడం జరిగితే మీకు చూపెడతాను. అదే మాదిరిగా దీంట్లో నల్లి రాకుండా మనమైతే దోమ ప్లస్ పచ్చదోమ, నల్లి ప్లస్ అందులో భాగంగా మళ్ళీ పూత రాలకుండా నేనైతే ఈ మందులైతే వాడుతున్నాను. ఒకసారి ఇది పట్టండి.
ఇది కూడా పట్టు. అయితే ఇప్పుడు ఇందులో మనకు ఇప్పుడున్న తరుణంలో బాగా ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్, అదే మాదిరిగా ముడతలు, తెల్లదోమ, పచ్చదోమ బాగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి నా దాంట్లోనైతే ఎర్రనల్లి లేదు, ప్లస్ బ్లాక్ త్రిప్స్ లేవు, ఇందులో అయితే ఏది లేదు పూతలో చూస్తే. కానీ రాకుండా ముందుగానే మనం చూసుకోవాల్సి వస్తుంది. అందుకొరకు నేను అదామా కంపెనీ వారిది ఇన్ఫ్రేమ్ అది ఎంచుకున్నా. ఇన్ఫ్రేమ్లో చూసినట్లయితే ప్యారిఫాక్సిఫెన్ 5%, డెఫినిత్రియాను 25%. ఇదైతే మనకు తెల్లదోమ ప్లస్ పచ్చదోమ ప్లస్ ఎర్రనల్లి ప్లస్ యాసిడ్స్ వాటికైతే పనిచేయడానికి ఇదైతే నెంబర్ 1గా మీకు పనిచేస్తుంది. ముందుగా రాక ముందే మనం దీన్ని కొట్టినట్లయితే బాగుంటుంది. వచ్చిన తర్వాత ఇబ్బంది పడిన దానికంటే రాకముందే మనం ఈ మందుల్ని కలిపి కొట్టుకోవాలి, ఈ మందుల్లో కలిపి కొట్టుకోవాలి. అదే మాదిరిగా ఇక్కడ చూసినట్లయితే పూత డ్రాప్ కాకుండా మనం న్యూట్రిషన్స్ అందుకోవాలి. న్యూట్రిషన్స్ అందించాలంటే ఇక్కడ చూస్తే అగ్రో పూర్ణ ఇది వచ్చేసి లీటర్ అండి, 20 పంపులకు వస్తుంటే 2 ఎకరాలకు వస్తుంది. బట్ నాకు వచ్చేసి ఇక్కడ ఎకరంన్నర ఉంది, అటొక ఎకరంన్నర, 3 ఎకరాలు ఉంది. నేనైతే ఈ 2 ఎకరాలకు కొట్టడానికి ఇవైతే ఎంచుకున్నా. ఇదైతే 2 ఎకరాలకు వస్తుంది లీటరు, ఇది లీటరు, అర లీటరు, అర లీటరు, లీటరు. అది వచ్చేసి సమతా మ్యాజికల్, అది ఒక లీటరు 20 పంపులకు వస్తుంది. అందులో భాగంగా agro Purna multi micro nutrient fertilizer, micro nutrient fertilizer ఇది అగ్రో పూర్ణ. దీంట్లో ఏముంటుందంటే మనకు మొక్కకు కావాల్సిన ఆహారం ఏంటంటే ఇందులో iron 2%, manganese 2%, zinc 5%, boron ఉంటుంది. అంటే పూత రాలకుండా ఇవైతే పనిచేస్తుంది. దాంట్లో భాగంగా కాయ మచ్చకు, కుళ్ళుడికి వాటికి ఇది మంచి షైనింగ్ రావడానికి సమతా మ్యాజికల్, సమతా మ్యాజికల్లో calcium nitrate fertilizer with magnesium, calcium nitration plus magnesium 3 రకాలు ఉంటుంది. అయితే ఇవి నేనైతే ఈరోజు అయితే పెంచుకున్నా. ఈరోజు భాగంగా సార్ మీరైతే తోట అయితే కొడుతున్నారు కదా, పూత బాగా వచ్చింది కదా, మీ తోటనైతే చూడడానికి వద్దాము, మా మందులైతే మీరు వాడుతున్నారు కదా, ఒకసారి మీ తోటనైతే విజిట్ చేద్దామని జెన్క్రిస్ట్ కంపెనీ నుంచి ఎంప్లాయీస్ అయితే వచ్చారు. వాళ్ళని అడిగి కూడా మనం దీని గురించి తెలుసుకుందాము. నమస్తే అండి.
సార్ నమస్తే అండి సార్.
ఒకసారి మీరు మీ పేరు?
నా పేరు అజయ్ కుమార్ సార్. నేను జెన్క్రెస్ట్ కంపెనీలో టీఎస్ఎంగా చేస్తున్నాను.
అజయ్, మీ పేరు అజయ్.
అజయ్ సార్.
ఈ జెన్క్రిస్ట్ కంపెనీలో ఏం పని చేస్తారు?
నేను టీఎస్ఎంగా చేస్తున్నాను.
టీఎస్ఎంగా చేస్తారు. ఓకే. మీరు?
Pandit Reddy sir, sales officer.
Pandit Reddy, sales officer. Okay. దీని గురించి మీకు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు? దీని ఇప్పుడు నేను వాడుతున్నా కదా, దీనివల్ల నాకు ఉపయోగం ఏంటిది?
సార్ సార్ ఇప్పుడు మేజర్గా ఏంటంటే మనకు ఫ్లవర్ బాగా వచ్చింది. మీకు మేజర్గా ఫ్లవర్ వచ్చిందంటే 100% ఫ్లవర్ అట్లనే ఉండదు.
ఓకే
సో drop అవుతుంది.
okay
ఏంటంటే డ్రాప్ కాకుండా అగ్రోపూర్ణ వాడుకున్నాం అనుకో, ఐరన్, మ్యాంగనీస్, జింక్, బోరాన్ ఉంటాయి కాంపోజిషన్లలో.
okay
ఇది వాడడం వల్ల ఏంటంటే మీకు ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉంటుంది.
okay
వచ్చిన ఫ్లవర్ కూడా ఏంటంటే కాయగా మారుతుంది.
ఓకే
దానివల్ల ఏంటంటే ఎరుపులు ఉన్నా కానీ కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఇలా ఐరన్ ఉంటాయి, జింక్, బోరాన్ కాంపోజిషన్స్ ఉంటాయి కాబట్టి మల్టీ న్యూట్రియంట్ అనమాట.
okay
so ఒకేసారి అన్ని పంటకు కావాల్సిన న్యూట్రియంట్స్ అనేది ఇస్తుంది మనకు అగ్రోపూర్ణ అనేది.
ఓకే
దీనివల్ల మేజర్ నెక్స్ట్ అంటే కాల్షియం నైట్రేట్ అండి. ఇప్పుడు మనకి ఏంటంటే పైనుంచి కింద నుంచి వేసే బత్తల కన్నా పైనుంచి పిచికారి చేసుకుంటే ఏంటంటే కాల్షియం నైట్రేట్ మొక్కకి కరెక్ట్గా అందుతుంది మనకు.
ఓకే
మెగ్నీషియం కూడా వస్తుంది, ఏమైనా కంట్రోల్ అవుతుంది. కాయ పైన మచ్చలు కంట్రోల్ అవుతుంది.
okay.
కాయ వేటు రావడానికి కూడా మంచి యూస్ ఉంటుంది.
అంటే తూకం బాగా వస్తుంది.
ఆ తూకం బాగా వస్తుంది. ప్లస్ మళ్ళీ ఏంటంటే కాయ నాణ్యత వస్తుంది మనకు.
ఓకే
మచ్చ కూడా రాకుండా నాణ్యత మనకు రావాల్సింది ఎప్పుడైనా కావాల్సిన నాణ్యత రావాలి కాయకి.
ఓకే
ఏది ఎప్పుడు మందులో కొడుతుంటాం కాబట్టి కాయ నాణ్యత వస్తుంది, మంచి వేడి కూడా వస్తుంది, రంగు వస్తుంది.
ఓకే.
దీనివల్ల పచ్చ నీట్ కూడా మంచి గ్రీనిష్గా అవుతుంది.
కొంచెం గ్రీనిష్ వస్తుంది.
గ్రీనిష్ వస్తుంది. ఫస్ట్ పొలం కావాల్సిన గ్రీనిష్ వస్తుంది.
ఓకే
వచ్చే చిగురాకులు కూడా మంచి నీట్గా వస్తాయి.
ఓకే.
ఫ్లవర్ డ్రాప్ కాకుండా మేజర్ కండిషన్స్ అండి ఇవి మనకి.
మేజర్ కండిషన్స్ ఫ్లవర్ డ్రాప్ కాకుండా
కాకుండా కాయ మంచిగా ఫ్లవర్ కూడా కాయగా మారుతుంది మనకు, మారుతుంది.
కాయగా మారుతుంది. ఓకే.
కాయ సైజు కూడా మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఇది మల్చింగ్ పేపర్ తోట కదా.
అవునండి,
మల్చింగ్ పేపర్ తోటలో ఇప్పుడు చాలామంది భూమి నార్మల్గా వేసుకున్నారు, కొంతమంది మల్చింగ్ పేపర్ వేసుకున్నారు. అవి ఆ అగ్రో పూర్ణ, సమతా మ్యాజికల్ అవి డ్రిప్పులో ఎక్కించుకోవచ్చా?
అవునండి. డ్రిప్కి ఇది లీటర్, ఇది లీటర్ కలిపి డ్రిప్కి ఎక్కించుకోండి, ఇంకా బాగుంటుంది.
ఎంత ఎక్కియాలా ఎకరాకి?
ఎకరాకి లీటర్ ఎక్కియండి.
ఎకరాకి లీటరు సమతా మ్యాజికల్
లీటర్ ఆగ్రో పూర్ణ కూడా లీటర్ ఎక్కియండి డ్రిప్కి ఎక్కించుకోవచ్చు, ఇంకా బాగుంటుంది.
అంటే డ్రిప్పులో కూడా కింద ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు డ్రిప్పులో కింద ఎక్కిస్తే దాని యొక్క ఉపయోగం ఏంటిది?
ఇప్పుడు డైరెక్ట్గా ఏంటంటే కరెక్ట్ వేరు లిక్విడ్ కదా, మనం ఏంటంటే బత్తలు వేసాం అనుకోండి అంత తొందరగా ఫార్మేషన్ జరగదు. అదే లిక్విడ్లో ఉన్నది అనుకోండి తొందరగా తీసుకుంటుంది మొక్క కూడా తీసుకోగలుగుతుంది.
ఓకే, ఎమ్మటే మొక్క తీసుకుంటుంది.
ఎందుకంటే లిక్విడ్ ఫార్మేషన్ ఉన్నది కాబట్టి మొక్క కూడా పోషక కరెక్ట్గా తీసుకోగలుగుతుంది.
ఓకే, అయితే ఇది ఆల్టర్నేట్గా రెండు వైపులా మాట్లాడుకోవచ్చు, రెండు విధాలుగా పైన వాడుకోవచ్చు, కింద వాడుకోవచ్చు, అంతే.
రెండు విధాలుగా వాడుకోవచ్చు మనం. డ్రిప్ కింద వాడుకోవచ్చు, అంతే.
ఇంకేం పని చేస్తుంది?
కానీ మనకు మేజర్గా ఏంటంటే ఫ్లవర్ డ్రాప్, మనకు మేజర్గా సమస్యలు ఏంటంటే నల్లి సమస్య ఒకటి, ఫ్లవర్ డ్రాప్ కాకుండా మనకు మేజర్గా మనకు మేజర్ అదే మనకి ఇప్పుడు తోటలో ఉన్న సమస్యలు వచ్చేసి మనకు మేజర్గా అవే ఉన్నాయి. ఇప్పుడు మనకు ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉండాలి.
అంతే.
ఆ ఫ్లవర్ కూడా ఏంటంటే కాయగా మారవాలి మనకు.
ఓకే, మెయిన్గా కాయగా మారవాలి. ఓకే,
మన సప్లై చేసే కంపెనీ సప్లై చేసేది ఓన్లీ మైక్రో న్యూట్రియన్స్ కాబట్టి
nutrients
only micro nutrients.
micro Nutrients supply చేస్తున్నాం. దీంట్లో మేజర్ ప్రాబ్లం రైతుకి ఏమంటే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది.
ఫ్లవర్ డ్రాప్
అవును.
న్యూట్రియన్స్ సరైన న్యూట్రియన్స్ అందకపోవడం వల్ల మొక్కలు ఫ్లవర్ డ్రాప్ అవుతుంది వాతావరణ మార్పుల వల్ల. ఈ టైంలో ఇస్తే ఏమవుతుందంటే మొక్కకి కాయకి రెండు రకాలుగా సప్లై అయిపోతుంది.
మొక్కకి ప్లస్
చెట్టు ఏ పూతకు సరిపోతుంది, కాయ సైజు పెరుగుతుంది, అన్ని రకాలుగా న్యూట్రియన్స్ సరిపోతాయి.
చెట్టు
ఈ టైంలో ఏమైతే మనం కిందేస్తే మొక్క తీసుకోలేదు కాబట్టి పవర్ స్ప్రే అయితే పైన స్ప్రే తోటి ఈజీగా సెట్ అయిపోతుంది.
అన్ని రకాలుగా న్యూట్రియన్స్. అంటే ఇప్పుడు ఎండలు అంటే ఇప్పుడు చలి పెడుతుంది కదా, చలి పెట్టే తరుణంలో ఇప్పుడు బాగా చలి పెడుతుంది, మధ్యాహ్నం టైంలో ఎండ కొడుతుంది,
అవునండి. ఎండ కొడుతుంది,
ఎండగొడుతుంది,
రాత్రి టెంపరేచరు తగ్గిపోతుంది.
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 ఈ టైంలో మైక్రో న్యూట్రియన్స్ ఉంటే ఇస్తే సమపాలు అందిస్తే మొక్కకు పూత కథ
న్యూట్రియన్స్ ఇవ్వాలి.
ఇంకేమైనా కొమ్మ కులుడికి వాటికి ఏమైనా చేస్తుందా ఇది?
మనకి ఏదైనా మేజర్ పోషకాలు అండి, మేజర్గా
పోషకాలు.
పోషకాలు
పోషకాలకు చిన్న పోషకాలు,
ఓకే, మొక్కకు కావాల్సింది పోషకాలు.
పోషకాలు ఉన్నాయి,
పోషకాలు
అన్ని రకాల పోషకాలు ఈ రెండు మందులు కలిసిపోతాయి మనకు,
ఈ రెండింటి మందులో
కలిసిపోతాయి.
కలిసికుంటాయి, ఉంటాయి
పోషకాలు అవసరం,
ఈ రెండు కలిపి వాడుకుంటే రైతులకు దిగుబడి వస్తుంది, లాభాలు వస్తాయి.
మంచి పోషకాలు.
లాభాలు వస్తాయి.
ఎప్పుడే కానీ తెగులు దోమ అనే కాకుండా పోషకాలు ఇవ్వాలి ఫస్ట్ మొక్కకి.
మెయిన్ మొక్కకు పోషకాలు
ఆ పోషకాలు ఇది అందిస్తే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మనం ఎలాంటి మందులు కొట్టినా కానీ మొక్క తట్టుకోగలుగుతుంది.
తట్టుకుంటుంది
మొక్కకు బలమే లేనప్పుడు మనం మందులు కొట్టినా వేస్ట్ కదండి.
అంతే.
ఫస్ట్ థింగ్ బలం ఉండాలి.
అవును, మన మెయిన్ బలం ఉండాలి,
పోషకాలు ఉంటేనే మొక్క ఆరోగ్యంగా ఎదగలదు కానీ ఏది కానీ కాపుగా నిలబడుతుంది. మొక్కకు బలమే లేనప్పుడు ఎన్ని పిచికారి మందులు కొట్టినా కంట్రోల్ కాదు.
కంట్రోల్ కాదు. అంటే ఇప్పుడు బ్లాక్ త్రిప్స్, రెడ్ మేట్స్ కొంతమందికి హెవీగా వస్తుంది కదా, హెవీగా వస్తుంది తగ్గట్లేదు.
ఉమ్, ఉమ్,
కొంతమంది ఇప్పుడు ఇన్ఫ్లేమ్ కొట్టినా, తర్వాత ప్రాపర్ గేట్ కొట్టినా, తర్వాత సీజ్మేట్లు కొట్టినా, ఏది కొట్టినా కూడా అది కంట్రోల్ కావట్లేదు.
ఉమ్.
కారణం ఏంటంటావు?
కొద్దిగా వాతావరణం మబ్బులు అటు ఇటు అయినా కానీ కొద్దిగా సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
కొద్దిగా మబ్బులు అటు ఇటు సెట్ అయినా కానీ కంట్రోల్ అయితే అవుతుంది అనుకో. ఒకేసారి కంట్రోల్ కాదు కదండి ఎప్పుడైనా కానీ. ఒక మందు కూడా తెల్లారి రిజల్ట్ రాదు ఎప్పుడైనా, ఒక టైం పడుతూ ఉంటుంది మనకు కూడా.
ఓకే ఓకే ఓకే.
కొద్దిగా
దాంతోపాటు న్యూట్రియన్స్ అందించుకుంటే రెండింటిలో లాభం ఉంటుంది.
అంటే మొక్కకు ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఏమర్థమవుతుంది, మొక్కకు హెల్తీగా లేనప్పుడు నువ్వు ఎన్ని కెమికల్ మందులు కొట్టినా కూడా అది కంట్రోల్ కాదు.
కొట్టినా కంట్రోల్ అవ్వలేదు.
కంట్రోల్
మెయిన్ మొక్కకు కావాల్సింది ఏంటంటే న్యూట్రిషన్స్ ఉంటే, మొక్కకు హెల్తీగా ఉంటే నువ్వు ఏ మందు కొట్టినా కూడా అది తట్టుకునే శక్తి అయితే ఉంటుంది అంటావు.
న్యూట్రియన్స్
ఉంటుంది అట్లా.
అది దాని ద్వారా తట్టుకునే శక్తి
ఉండదు.
ఫస్ట్ మనకు బలంగా ఉండాలి మొక్క, ఆరోగ్యంగా ఉంటే ఎలాంటి ఒత్తిళ్ళకైనా కట్టుకోగలుగుతుంది.
మొక్క. ఓకే, ఫస్ట్ పోషకాలు.
ఫస్ట్ పోషకాలు ఇవ్వండి కంపల్సరీ. ఏ మందులు పోషకాలు ఇవ్వాలి.
ఓకే, ఒకసారి ఇది పట్టుకోండి.
ఏ మందులోనైనా మనం పిచికారి చేసుకోవచ్చు, కలిపి పిచుకోవచ్చు.
ఓకే, ఏ మందులైనా మనం పిచికారీ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు రైతు సోదరులకు చెప్పాల్సిన, ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు మాట్లాడుతున్నాము జెన్క్రిస్ట్ కంపెనీ టీఎం గారు, అదే మాదిరిగా జెన్క్రిస్ట్ కంపెనీ సేల్స్ ఆఫీసర్ గారు ఇద్దరితో ఇప్పుడైతే సమస్య మాట్లాడటం జరుగుతుంది. అదే మాదిరిగా వాళ్ళ మాటలో మనం తెలుసుకున్నది ఏంటంటే, మొక్కకు కావాల్సిన ఆహారము మీరు ఫర్టిలైజర్ కింద ఇస్తున్నారు, కానీ అది తీసుకోనప్పుడు మనకు కావాల్సింది న్యూట్రిషన్స్ కాబట్టి ఈ న్యూట్రిషన్స్ వల్ల మనకు మొక్క తీసుకొని బలంగా ఎప్పుడైతే బలంగా హెల్తీగా ఉంటుందో అప్పుడు మీరు ఏ మందులు కొట్టినా కూడా సమపాలంగా తీసుకుంటుంది. మొక్క ఏదైతే బలంగా ఉంటుందో అప్పుడు నువ్వు ఏ మందులు కొట్టినా కూడా నెంబర్ 1గా అది మీకు తీసుకొని అది మీకు పనిచేస్తుంది. లేకపోతే మొక్క బలంగా లేనప్పుడు నువ్వు ఎన్ని మందులు కొట్టినా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఇవైతే మైక్రో న్యూట్రియంట్స్ కాబట్టి మొక్కని ఎప్పుడైతే అబ్జర్వేషన్ తీసుకుంటుందో, మొక్క ఎప్పుడైతే బలంగా ఉంటుందో అప్పుడు బలంగా ఉన్నప్పుడు నీకు ఆ black thrips, red mites control అవడానికి ఆస్కారం ఉంటుంది. మొక్కే బలంగా లేనప్పుడు నువ్వు ఏ మందులు కొట్టినా కూడా, ఎలాంటి మందులు కొట్టినా కూడా మొక్కకు తీసుకోకపోవడానికి ఇబ్బంది అవుతుందని వీళ్ళ మాటల్లో మనం తెలుసుకున్నాము. అదే మాదిరిగా ఇప్పుడు ఒక మొక్క ఈ టైంలో అది మెగ్నీషియం లోపం ఉంటుంది. అంటే పైన ఆకులన్నీ ఎరుపులు వచ్చేస్తాయి, అక్కడక్కడ ఎరుపులు ఎరుపులు బాగా ఎర్రగా అయిపోతుంది.
ఆకులు ఎరుపులో ఎరుపులు వస్తాయి, అవుతుంది,
ఆ ఎర్రగా అయిపోయేది కూడా కంట్రోల్ అయిపోతుందా?
కంట్రోల్ అయిపోతుంది మంచిగా మీకు అలా.
అది అది ఈ రెండింటితోని అక్కడక్కడ కంట్రోల్, అక్కడక్కడ ఏమవుతుందంటే ఎరుపులు వస్తున్నాయి, అంటే మొక్క మొత్తం ఎర్రగా మారిపోతుంది.
ఈ రెండింటితో అది ఎరుపు వస్తున్నాయి,
ఎన్ని ఏ మందులు గ్రోతింగ్ మందులు కొట్టినా కూడా అవి రావు, ఇవి వీటితోని సెట్ అయిపోతుందా?
రావు రావు. ఇలాంటి మనకేంటంటే న్యూట్రియన్స్ కొట్టుకోవాలి. ఎట్లాంటి గ్రోత్ ప్రమోటర్లు అవి కాకుండా మనకి కావాల్సిన ఐరన్, మ్యాంగనీస్, జింక్, బోరాన్ ఇట్లా కాంబినేషన్ మందులు కొట్టుకుంటే మొక్క ఆరోగ్యంగా ఎరుపులు కంట్రోల్ అవుతాయి మనకి.
ఓకే ఓకే, మొత్తానికైతే మీది కెమికల్ కాదు, ఓన్లీ మీది న్యూట్రిషన్స్, ఓన్లీ న్యూట్రిషన్సే పనిచేస్తాయి.
న్యూట్రిషన్స్
దాంట్లో కెమికల్ కలుపుకొని కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు వీళ్ళ మాటలో మనం తెలుసుకున్నాము. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
Thank you అండి sir.
Thank you, thank you, thank you, thank you.
Thank you sir.